హలో ఫ్రెండ్స్, మేము మా ద్వారకామాయికి వచ్చేసామండి. ఇగో పచ్చిమిరపకాయ చెట్లు ఉన్నాయి కదా, ఇవన్నీ మా ఫాదర్ నిన్న కోసేసి పండు మిరపకాయలు ఎండు మిరపకాయల కింద ఎండబెట్టేశారనమాట. ఇంకా చెట్లు ఇగో పచ్చిమిరపకాయలన్నీ బాగున్నాయి చూడండి. చెట్లకి ఎట్లా ఉన్నాయో కాయలు. దీనిలో నిన్న మేము వచ్చేటప్పటికే మొత్తం కాయలన్నీ కట్ చేసేసి పండు పండు కాయలన్నీ వాటిని ఒక రెండు కిలోల దాకా ఉన్నాయి. వాటిని పండు మిరపకాయల కింద తీసి దాన్ని మళ్ళీ ఎండు మిరపకాయలుగా తయారు చేస్తాడనమాట. ఇగో ఇక్కడ కూడా టమాటాలు ఉన్నాయండి ఫుల్. చూడండి మా గార్డెన్. జామకాయలు కూడా ఉన్నాయి, జామకాయలు కూడా ఇదవుతున్నాయి. మేము వన్ మంత్ దాటింది ఈసారి వచ్చి. ఎప్పుడైతే ట్వంటీ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి వస్తాము, ఈసారి వన్ మంత్ దాటిపోయింది వచ్చి. అందరికీ ఇచ్చేస్తున్నా అంటే రోజు గోల, వంకాయలు అయిపోతున్నాయి, టమాటాలు అయిపోతున్నాయి, పచ్చిమిరపకాయలు అయిపోతున్నాయి, మీరు రావట్లేదు మీరు రావట్లేదు అని ఎవ్రీడే ఇదే గోలండి. గోలంటే పెద్దవాళ్ళు అయిపోయారు కదా, చక్కగా పిల్లలు వస్తే కాస్త హ్యాపీగా ఉంటుంది. రేపు మనం కూడా వయసు అయ్యేటప్పటికి అలాగే పిల్లల్ని ఇన్సిస్ట్ చేస్తామేమోనండి అనిపిస్తుంది నాకైతే. ఖచ్చితంగా చేస్తాం, ఏజ్ కదండి దానివల్ల. కానీ కొంతవరకు ఇట్లా ఈ రకంగా కూరగాయలు కాయించుకుంటూ పొద్దున్నే లేసి కాలక్షేపం అన్నమాట. చూడండి, ఆ కాలక్షేపంగా టైంపాస్ చేసుకుంటూ ఆరోగ్యంగా ఆర్గానిక్గా పండించుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక నాలుగు కిలోలు ఎండుమిరపకాయలు చేస్తాడండి. మొత్తం అయిపోయేటప్పటికి అయిగో ఎండుమిరపకాయలు చూడండి, పచ్చిమిరపకాయలు వాళ్ళకి కావాల్సిన వరకు ఉంచుకొని ఇవ్వాల్సినవి ఇచ్చి ఈ రకంగా వీటిని మళ్ళీ తయారు చేసి అన్నిటిని నాలుగు కిలోలు ఎండుమిరపకాయలు తయారు చేసి వాటిని కారం పట్టించేస్తాడనమాట. సంవత్సరానికి సరిపడా కారం నాకు, మా పిల్లలకి, మా పేరెంట్స్కి సరిపోతుందన్నమాట. ఇంకా కొనే పని లేకుండా. ఇది మా ద్వారకామాయి గార్డెన్. ఎలా ఉంది చెప్పండి, కామెంట్లో తెలియచెప్పండి ఫ్రెండ్స్.